పచ్చి పులుసు మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా నువ్వులతో? ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి, బాగుంటుంది. నువ్వుల పచ్చి పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తయారు చేసుకునే విధానం చూద్దాం. చింతపండు నానబెట్టుకోవాలి పచ్చి పులుసు కోసం. ఆనియన్ సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని నువ్వులు వేయించుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ దీంతో టేస్ట్ బాగుంటుంది. దీన్ని మంచిగా ఫ్రై చేసి జీలకర్ర వేసుకోవాలి కొంచెం. స్టవ్ ఆన్ చేసుకోవాలి. నువ్వులు చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. దీన్ని మిక్సీ చేసుకుందాం. పేస్ట్ పేస్ట్ అయిపోయింది. వాటర్ వేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసాన్ని తీసుకోవాలి. తీసుకో చింతపండు రసాన్ని మొత్తం తీసుకున్నాం కదా, ఇందులో ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసుకున్న నువ్వుల పేస్ట్ని వేసుకోవాలి. బాగుంటుంది పచ్చి పులుసు ఇలా చేసుకుంటే. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సరిపడా వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కట్ చేసుకున్న దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని, ఆల్రెడీ వన్ స్పూన్ అక్కడ వేసుకున్నాం కదా, ఇప్పుడు సరిపడా వేసుకొని కొంచెం ఇలా మొత్తం ఉల్లిగడ్డలు ఇలా వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయింది కదా, జీలకర్ర కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆవాలు, ఎండుమిర్చి.
ఇలా కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకోండి, బాగుంటుంది పచ్చి పులుసులో. కొద్దిగా ఎక్కువ వేసుకోండి కరివేపాకు కూడా, టేస్ట్ మంచిగా ఉంటుంది ఇలా తింటే. స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపు ఇందులో వేసుకోండి, బాగుంది. అంతే, పచ్చి పులుసు రెడీ. నువ్వుల పచ్చి పులుసు చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. వీడియో అయితే ఇంతే. నచ్చితే ఛానల్ లైక్ చేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి, సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. Thank you for watching.